శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి మార్చి 23 నుంచి 29 మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు చాలా వరకు వృషభ రాశి వారికి లాభస్థానంలో ఒక్కొక్క గ్రహం ప్రవేశించే కొద్దీ వీరి యొక్క అదృష్టం, ఆదాయ మార్గాలు చాలా పెరుగుతూ రావడం జరిగింది. అసలే ప్రస్తుతం రాశి అందున్నటువంటి గురు భగవానుడు చాలా వరకు ఈ రాశి వారికి మంచి మార్గంలో నడిచే విధంగా మంచి ఆలోచనలు వస్తూ మంచిగా సంపాదించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క ఆలోచన సరళిలో చాలా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి సమయంగా మనం భావించవచ్చు. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక మంచి గోల్ పెట్టుకొని ఫ్యూచర్లో మీరు ఏదైనా ఒక ఉన్నత విద్యలో ప్రవేశిస్తే దాని ప్రవేశం కొరకు తగినటువంటి బలం ఈ సమయంలో చేకూరే అవకాశం ఉంది. ఎక్కువగా ఎవరైతే ఈ వృషభ రాశి లేదా వృషభ లగ్నంలో ఉన్నటువంటి విద్యార్థులు మెడికల్ లాంటి కోర్సులో ప్రవేశిద్దాం అనుకున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలిస్తుంది. గతంలో ఒకసారి ప్రయత్నం చేసి మరలా మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ సమయం ఖచ్చితంగా మీకు ఈ గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కొద్దిగా కష్టపడితే మీరు అనుకున్నటువంటి గమ్యం ఈజీగా చేరుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక లాభస్థానంలో రాశ్యాధిపతి శుక్రుడు షష్టాధిపతిగా ప్రవేశించడం వల్ల ఏదైనా ఒక కుటుంబ అవసరాలకో వ్యాపార అవసరాలకో ఆర్థికపరమైనటువంటి సహకారం మీకు లభించే అవకాశం ఉంది. అది మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ మీకు దగ్గర బంధువులు అంటే మేనత్తలు లేదంటే మేనమామ, మీ మదర్ యొక్క బంధువుల రూపంలో వారి ద్వారా మీకు ఆర్థికపరమైనటువంటి సహకారం లభించే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికార హోదా కలిగినటువంటి స్త్రీలు ఎవరైనా ఉంటే వారు మీ యొక్క అభివృద్ధికి ఏదో విధంగా వాళ్ళు సహకరించే అవకాశం ఉన్నది. ఇక బుధుడు ధన పంచమాధిపతిగా లాభస్థితిలో సంచారం వల్ల మీరు ఏదైనా ఈ సమయంలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక పోటీ పరీక్ష రాసినా కంపల్సరిగా విజయం లభిస్తుంది. ప్రస్తుతానికి మీకు ఏ విధమైనటువంటి అర్హత ఉన్నా లేకపోయినా మీరు చేసే ప్రయత్నంలో మీకు ఖచ్చితంగా ఈ భగవంతుడి సహకారంతో ఈ ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి శుక్ర బుధ రవిగ్రహాలు, అలాగే ముఖ్యంగా మీ జాతకంలో ఇప్పుడు ఏర్పడినటువంటి చతుర్థ పంచమాధిపతులు అంటే రవి ప్లస్ బుధుడు లక్ష్మీనారాయణ యోగం అని ఒక అద్భుత యోగం ఏర్పడింది.
ఈ కేంద్ర కోణాధిపతుల కలయిక వల్ల ఎలా ఉంటుందంటే అటు రాజయోగం ఏర్పడుతుంది, అటు ధనయోగం కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ రెండు గ్రహాలు కలిసి మీకు సహజంగా లాభస్థానంలో మీకు ఉండడం వల్ల చాలా వరకు విదేశంలో ఉన్నటువంటి వ్యక్తుల వల్ల కానీ, అలాగే మీ తల్లిగారి తరపు బంధువుల వల్ల కానీ మీకు ఏదైతే మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో అటు విద్యలో ఉన్నత విద్య కొరకు కానీ, ఉన్నత ఉద్యోగాల కొరకు కానీ, లేదంటే ఏదన్నా స్థిరాస్తి కొరకు కానీ ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా మీ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే మీరు ఈ సమయంలో ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం చేస్తుంటే ఆ స్థిరాస్తి కొనుగోలుకి కావాల్సినటువంటి ఆర్థిక సహకారం కూడా సంపూర్ణంగా మీకు అటు ప్రభుత్వ రంగ సంస్థల నుంచి, దగ్గర బంధువుల నుంచి కూడా లభించే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా మీ యొక్క ప్రయత్నం కొంతవరకు మరి జాతకంలో ఉన్నటువంటి గ్రహాలు కొంతవరకు మీకు సహకరించడానికి బలంగా ఉన్నాయి కాబట్టి ఏదైనా మంచి ప్రయత్నం అన్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. అయితే ఇప్పుడు ఈ ప్రయత్నం కన్నా ఇంకా కొద్ది రోజుల్లో అంటే వచ్చే వారం నుంచి మీకు యోగకారకుడైనటువంటి శని భగవానుడు కూడా లాభస్థానంలోకి రావడం వల్ల చాలా వరకు మీ యొక్క పనులు ఇంకా వేగవంతంగా చాలా విజయంగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా వృషభ రాశి వారికి రోజు రోజుకి వారి యొక్క అదృష్ట శాతం పెరుగుతుంది. గ్రహాలు మన గోచారంలో అంటే ఫాలో అయినప్పుడు కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కొన్ని రంగాల మీద వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏమైందంటే శుక్రుడు ధనకారకుడు, అన్ని సంపదలకి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు రాహుగ్రహంతో కలియడం వల్ల ఇంచుమించుగా అన్ని రాసుల వారికి విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే సొసైటీలో బాగా నేమ్ కలిగినటువంటి స్త్రీలకి కొన్ని అపవాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ కనబడుతూ ఉంటాయి. అంటే అసహనంగా వాళ్ళు కొంత ఫీల్ అవుతూ ఉంటారు. కొందరి మీద ఒక విధమైనటువంటి నిందలు అపవాదులు కూడా రావడం జరుగుతుంటుంది. అంటే ఏదన్నా ఒక స్త్రీ సమాజంలో బాగా పైకి ఎదిగినప్పుడు కామన్గా దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాహు శుక్రుడు కలగడం వల్ల ఈ సెలబ్రిటీ రంగానికి చెందినటువంటి, అంటే ఎవరికాలే గొప్పవాళ్ళు ఉంటారు, బట్ ఎవరికాలే గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఏదో విధమైనటువంటి నిందలు అపవాదులు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపోహలు అపనిందలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని పరిహారం నిమిత్తం ఏం చేయాలంటే ఏదైనా రాహుగ్రహానికి పరిహారం అన్నది చాలా సులభంగా చేసుకోవచ్చు. దాంతో మనకి ఈ వారం చివరిలో అమావాస్య రావడం జరుగుతుంది. అంటే ఏదైనా రాహుగ్రహానికి అమావాస్య లేదా అష్టమి తిథుల్లో పరిహారం అన్నది చాలా తొందరగా దాని ఫలితం కనబడుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఎవరైతే ఇటువంటి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే నయం కాని దీర్ఘకాలిక రోగాలు, అలాగే భరించరాని అపనిందలు అపవాదులు ఉన్నవాళ్ళు మరి ఈ అమావాస్య రోజు మరి వాళ్ళు ఒక కొబ్బరికాయ, అంటే పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, ఈ పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయని మరి మీరు తల నుంచి పాదాల వరకు అది 3 సార్లు క్లాక్ వైజ్లోను, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్లోను తిప్పి ఏదైనా ఒక పారే నదిలో కానీ సముద్రంలో కానీ ఏది దొరకనప్పుడు చెరువులో కానీ దాన్ని విసర్జించి మరి వెనక్కి తిరిగి చూడకుండా రావాల్సి ఉంటుంది. ఇది కేవలం చీకటి పడుతున్న సమయంలో చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఇంచుమించుగా సూర్యాస్తం అయిపోయి ఇంకా మనకి ఇంచుమించుగా ఒక 6:30, 7, 8 గంటలకి ఈ ప్రక్రియ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకొక రెమెడీ ఏంటంటే, ఇంకా బాగా అసహనంగా ఉంటూ కొంతమంది మగపిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఏది చేయలేని పరిస్థితి. ఒకప్పుడు చాలా ఒక వెలుగు వెలుగుతారు, చాలా స్ట్రగుల్ పడుతుంటారు, ప్రతిదానికి కూడా ఇతరుల మీద ఆధారపడుతుంటారు. ఒక మానసికంగా మనసు దెబ్బతిన్నట్టు, మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతుంటారు. అటువంటి వారికి బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇదే అమావాస్య రోజు ఈ సంధ్యా సమయం, సాయంకాల సమయంలో మీ కుటుంబంలో పెద్దవారు కానీ లేదా ఎవరైనా కొద్దిగా అనుభవంగా పెద్దగా ఉన్నవాళ్ళు ఈ అబ్బాయిని ఈ బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయవలసి ఉంటుంది. అంటే రైట్ సైడ్ 3 సార్లు, అలాగా యాంటీ క్లాక్ వైజ్లో 3 సార్లు చక్కగా దిష్టి తీసి దాన్ని చక్కగా బ్రేక్ చేయవలసి ఉంటుంది. బ్రేక్ చేసి ఎవరింటికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ దిష్టి తీసారో వాళ్ళకి ఒక 18 సంఖ్య వచ్చే విధంగా ఒక 18 రూపాయలు, 180 రూపాయలు, 1800, 18,000, అది మీ యొక్క శక్తి కొలది వారికి ఇవ్వవలసి ఉంటుంది. మీరు చక్కగా ఇంటికి రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ కొద్దిపాటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఏదైనా అమావాస్య రోజు ఏదైనా టెంపుల్లో మీరు ఒక 4 కొబ్బరికాయలు సమర్పించిన, ఒక గుమ్మడికాయ సమర్పించిన చాలా వరకు ఈ రాహు చేత పీడించబడుతున్న వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.